RRR cinema తర్వాత ఎన్టీఆర్ చేస్తున్న భారీ బడ్జెట్ చిత్రం దేవరపై ఇప్పుడు భారీ అంచనాలు ఫ్యాన్స్కు సరికొత్త ఉత్సాహాన్ని ఇస్తున్నాయి. ఎన్టీఆర్ ఈ సినిమా కోసం రెండేళ్ల సమయం కేటాయించడంతో అసలు సినిమా ఏ రేంజ్లో ఉంటుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు. ఆచార్య సినిమా ఫ్లాప్తో కొరటాల శివకు ఈ సినిమా చాలా కీలకం. ఇక ఎన్టీఆర్కు కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ సినిమా విజయం అవసరం. అందుకే ఎన్టీఆర్ చాలా శ్రద్ధగా ఈ సినిమాపై ఫోకస్ పెట్టి పనిచేసిన విషయం స్పష్టంగా చెప్పవచ్చు. ఈ నెల 27న విడుదల కాబోతున్న ఈ సినిమాపై ఫ్యాన్స్ ఇప్పటికే లెక్కలు వేయడం మొదలుపెట్టారు. ఇక విదేశాల్లో కూడా ఈ సినిమాపై పెద్ద ఎత్తున బజ్ క్రియేట్ అవుతుంది అని చెప్పాలి. ఈ సినిమాతో ఎన్టీఆర్ టార్గెట్ 600 కోట్లు అని, అందుకే తగ్గట్టుగానే సినిమా కోసం ప్లాన్ చేశారని అంటున్నారు టాలీవుడ్ జనాలు. అయితే ఇప్పుడు అమెరికాలో ఈ సినిమా ప్రీ సేల్స్ ఒక రేంజ్లో సంచలనం అయ్యాయి. ఇప్పుడున్న ఎన్నడూ లేని విధంగా 5 లక్షల డాలర్లకు పైగా వసూళ్లు చేయడంతో అందరూ షాక్ అవుతున్నారు. ప్రీ బుకింగ్కే ఈ రేంజ్లో క్రేజ్ ఉంటే సినిమాకు హిట్ వస్తే ఎలా ఉంటుందో అంటూ ఫ్యాన్స్ ఆశగా ఎదురు చూస్తున్నారు. రీసెంట్ గానే ప్రీ బుకింగ్ను యూఎస్లో ఓపెన్ చేయగా అక్కడ ఈ సినిమా హాట్ టాపిక్ అవుతుంది. ఇప్పటికే టాలీవుడ్కు కల్కి సినిమా కొత్త టార్గెట్ పెట్టింది. పొరపాటున ఎన్టీఆర్ ఆ టార్గెట్ దగ్గరికి వెళ్తే కనీస ప్రయత్నం జరిగింది అనే సంకేతాలు వచ్చినా అటు బాలీవుడ్లో కూడా షేక్ అవ్వడం ఖాయం అనిపిస్తుంది. ఏది ఎలా ఉన్నా దేవర సినిమా మాత్రం ఇప్పుడు టాలీవుడ్ రేంజ్లోకి ఖచ్చితంగా పెంచుతుంది అంటున్నారు జనాలు.